తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు mukkamala పీఠాధిపతి శ్రీ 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 శ్రీధర్ గురూజీ. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
నిత్య పూజలో ధూప దీప నైవేద్యాలు మనం సమర్పిస్తూ ఉంటాం. అంటే ధూపం, agarabathi కూడా మనం సమర్పిస్తూ ఉంటాం. కాబట్టి agarabathi యొక్క విశిష్టత గురించి తెలియజేయండి. ఇప్పుడున్నటువంటి రోజుల్లో అయితే చాలామంది agarabathi ఇంట్లో వెలిగించడం మానేస్తూ ఉన్నారు, ఎందుకంటే కెమికల్స్ అని చెప్పేసి, లేదా ఇంట్లో దేవుడికి అలా agarabathi చూయించేసి బయట తులసి కోటలోనో లేదంటే బయట అలా పెట్టేస్తూ ఉన్నారు. కానీ నిజానికి agarabathi యొక్క విశిష్టత ఏంటి? పూజలో కంపల్సరీ ఉండాలి అంటారా?
అవునమ్మా, అగరు ధూపం అన్నారు, agarabathi ధూపం అనలేదు. ఇది మనం ప్రధానంగా తెలుసుకోవాలి. ధూపం వేయాలి. ఈ ధూపం కూడా ఏంటంటే సాంబ్రాణి, గుగ్గిలం, అలాగే జటామాసి, తర్వాత అలాగే పచ్చకర్పూరము, తర్వాత అలాగే అగరు, దశాంగం గుగ్గులోపేతం అన్నారు.
ఓకే,
పది రకాలైనటువంటి మహామూలికల యొక్క సంయోగంతో తయారు చేసినటువంటి ఆ యొక్క ద్రవ్యాన్ని నిప్పుల మీద కాల్చి నైవేద్య ఈ యొక్క ధూపం చూపించాలి. అయితే ఇటీవల కాలంలో ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ప్రధానంగా దృష్టిలో ఉంచుకోవాల్సింది ఏంటంటేనమ్మా, వృక్షాల్లో చాలా రకాలు ఉన్నాయి. విష వృక్షాలు ఉన్నాయి, అదేవిధంగా రాక్షస వృక్షాలు ఉన్నాయి, అలాగే నరభక్షణ వృక్షాలు ఉన్నాయి, తర్వాత అదేవిధంగా దేవతా వృక్షాలు ఉన్నాయి, ఫల వృక్షాలు, అలాగే పుష్ప వృక్షాలు, వ్యత్యాసాలు చాలా ఉన్నాయి కదా.
తెలిసినవి.
అయితే ఇక్కడ ఏమిటంటే భగవంతుడికి సమర్పించేటువంటి పుష్పాలు కావచ్చు, ఫలాలు కావచ్చు, సమిధలు కావచ్చు, ఇవి ప్రధాన దైవ సంబంధమైనటువంటివి ఉన్నాయి. దేవతా వృక్షాలు అంటాం వాటిని. వాటికి సంబంధించినటువంటి పత్రాలు అయితే పత్రాలు, వేర్లైతే వేర్లు, కాండమైతే కాండము, బెరడైతే బెరడు, పుష్పాలైతే పుష్పాలు, ఫలాలైతే ఫలాలు, విత్తనాలైతే విత్తనాలు వాడాలి. అలా కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ agarabathi ఉపయోగించేటువంటి ఆ స్టిక్స్ కావచ్చు, లేకపోతే agarabathi మరి పట్టుకొని ఉండాలి కదా, ఆ యొక్క పట్టుకోవడానికి అవసరమైనటువంటి కెమికల్స్ కావచ్చు, నిలవ ఉండాలి కదా బూజు పట్టకుండా, దానికి సంబంధించిన వాడేటువంటి ఆ యొక్క కెమికల్స్ కావచ్చు.
అవును.
వీటి వల్ల ఏమైపోతుంది, అందులో వాడే కొద్దిపాటి మంగళ ద్రవ్యాలు అవన్నీ ఏమైపోతున్నాడు, విష పదార్థాలుగా మారిపోతున్నాయి. ఈ విధంగా మారిపోవడం వల్ల ఏమైపోతుంది అందులో ఇప్పుడు ఏమిటంటే దురదృష్టం ఏంటంటేనమ్మా, ఎదుటి వారికి అంటే పెద్దవాళ్ళకి కానీ, ముత్తైదువులకు కానీ, పిల్లలకు కానీ, భగవంతుడు కానీ మనం సమర్పించేటువంటి ద్రవ్యాలు ఏమైనా సరే ఉత్తమోత్తమమైనటువంటివై ఉండాలి.
ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తున్నాం మనం? మంచివన్నీ మనం తినేస్తున్నాం, చెత్త చెదారాలన్నీ బయట వాడిస్తున్నాం, దైవాన్ని సమర్పిస్తున్నాం. ఉదాహరణ, చక్కెరకేళి పళ్ళు దేవ దేవుడు నైవేద్యం పెట్టేవాడిని చూసామా? కర్పూరకేళి పళ్ళు ఇంతంత పళ్ళు పెట్టి నైవేద్యం పెడతాం. మరి సో that three in వన్లోను తర్వాత ఇంకో సెంటెడ్ agarabathulu దేవుడు వెలిగించేవాడు కేవీ agarabathulu పెట్టి వెలిగించేస్తారు. అంటే అన్ని నీచమైనటువంటి వాడిని భగవంతుడి విషయంలో వాడుతున్నారు. ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి భగవదారాధన అనారోగ్యం అయిపోతుంది, అనారోగ్యతులు ఏమైపోతుంది. అంచేత ఇక్కడ ధూపం విషయంలోకి వచ్చేసరికి ఏమిటంటే అది అద్భుతమైన పరిమళమైనటువంటి మంగళ ద్రవ్యాలతో తయారు చేసినట్టు ధూపాన్ని వేయడం బదులుగా ఈ యొక్క కెమికల్స్ కలిసినటువంటి agarabathulu వెలిగించడం ద్వారా అనారోగ్య సదృశమైనటువంటి రీతిలో అవి ప్రయాణం ఇబ్బంది పెట్టేస్తున్నాయి అనమాట.
కాటేస్తుంది.
అంచేత ఇక్కడ ఏమవుతుంది నిజంగా పాపం చెప్పాలంటేనమ్మా, ఇటువంటి agarabathulu వెలిగించి లంగ్స్ క్యాన్సర్తో చనిపోయినటువంటి ఎంతోమంది అర్చక స్వాములు ఉన్నారు. నాకే తెలుసు, మా ఊర్లో అర్చక స్వామి కూడా ఇక agarabathulu బాగా వెలిగించేవాడు పాప ఆయన. ఆ ధూపం వేస్తే చాలా మంచిది, దుష్టశక్తుల ప్రభావం ఉండదు, దురాలోచనలు రావు, ఆ తర్వాత దారిద్ర్య దోషాలు పోతాయి, శుభం కలుగుతుంది, లక్ష్మీదేవి వచ్చి స్థిరంగా కూర్చుంటుందని ఆయన ఏం చేసేవాడు పాపం, agarabathulu ఇన్ని కట్ట ప పడంగా ఇంత గుప్పెడతో agarabathulu తీసుకుని వెలిగించి ధూపం చూపించాడు. లంగ్స్ క్యాన్సర్తో చనిపోయాడు ఆయన. నాకు బాగా ఆప్తుడు, చాలా మంచివాడు పాప ఆయన. అంచేత ఏంటంటే ఇక్కడ ఏమైపోతుంది, ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఈ అద్భుతమైన ఆరాధన సక్రమమైన రీతిలో ఈ యొక్క మంగళ ద్రవ్యాల్ని ఉపయోగించకపోవడం వల్ల మనకి అనారోగ్యం కలుగుతుంది.
అంటే దీనికి బదులుగా మీరు అన్నట్టుగా గుగ్గిలం పొగ ఇలాంటివన్నీ కూడా.
గుగ్గిలం వేయచ్చు, సాంబ్రాణి వేయచ్చు, అగరు వేయచ్చు, తర్వాత జటామాసి వేయచ్చు, తర్వాత అలాగే ఇలా ఇలా పచ్చకర్పూరం వేయచ్చు, ఇవన్నీ కలిపిన ద్రవ్యం కూడా వేయచ్చు. దశాంగం అంటారు, దశాంగం జరుగుతుంది.
గుగ్గులో
నార్త్ ఇండియాలోనేమో పుల్లలు పెట్టరు, మీరు గమనించారో లేదో, ఒక ముద్దలాగా ఉంటుంది ఇది.
అవును, స్టిక్ లాగా చిన్నగా.
అలాగే ముద్దలా ఉంటుంది, స్టిక్లా ఉంటుంది, అలాగే చిన్న పొట్టిగా కణికల్లా ఉంటాయి, మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉండదు.
అవును.
అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఇది అనారోగ్యాన్ని ఇస్తుంది. అంచేత చాలా వ్యత్యాసం ఉందమ్మా. మనం వినియోగించే ఏ ద్రవ్యమైనా సరే భగవంతుడు వినియోగించేది ప్రతీది శుద్ధమైనదైతే మన యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది, తర్వాత అదేవిధంగా ఆరోగ్యం పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, మేధస్సు పెరుగుతుంది, దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
మనకి
అంచేత ఏదైనా సరే భగవంతుడు సమర్పించేది ఉత్తమోత్తమమైనటువంటిది ఉండాలి. అందుచేతనే అధికస్య అధికం ఫలం అన్నారు. ఎంత ఎక్కువ భగవంతుడు సమర్పిస్తే అంత ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు.
అంత ఎక్కువ
చిన్న ఉదాహరణ, భూమాతకి మనం మామిడి టెంక సమర్పించామనుకోండి, మామిడి చెట్టు వస్తుంది.
మామిడి చట్నీ వస్తుంది.
అలాగే కుంకుడుకాయ చెట్టు వేస్తే కుంకుడుకాయలు వస్తాయి.
హ్మ్.
ఏదైనా ఒక విషవృక్షం వేసాం అనుకోండి, విష విషబీజం నాటామనుకోండి, విషవృక్షం వస్తుంది.
అవును.
నువ్వు ఏదైతే సమర్పిస్తే అదే కోటింతలై భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.